బాలరాజు కావేరి చిన్ని ఇంకా ఫారెస్ట్లో ఉండిపోతారనమాట. అంటే ఒకవైపు ఏమో పోలీసులు, ఒకవైపు ఏమో రౌడీలు ఎంటబడుతూ ఉంటారు కదా. సో ఫారెస్ట్లో ఉండిపోతారు. ఉండిపోయినప్పుడు ఇంకా నడుస్తూ ఉంటే చిన్ని అంటది, నేను ఇంకా నడవలేకపోతున్నాను, నా కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అంటే, సరే ఇక్కడ నీకు పడుకోవడానికి అరేంజ్ చేస్తామని చెప్పి తను పడుకోవడానికి ఉయ్యాలాగా ఒకటి వేస్తారనమాట. చీరతో వేసి రా నీ ప్రాబ్లంకి ఇక్కడ వేసాను అరేంజ్ చేశానంటే హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా దానిలో పడుకుంటుంది. ఇద్దరు అటువైపు నుంచి ఇటువైపు నుంచి ఊపుతూ తను నిద్రపోయిన తర్వాత ఇంకిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఏంటంటే, ఏంటి బాలా, మనం అసలు ఏమనుకున్నాం, ఏం జరుగుతుంది, ఇద్దరం నిరపరాధులు అని నిరూపించుకున్న తర్వాత ఇంకా చిన్నితో పాటు కలిసి హ్యాపీగా ఉండాలని చెప్పి అనుకున్నాము, కానీ ఇక్కడ ఇప్పుడు జరుగుతుంది ఏంటి అని చెప్పి బాధపడుతుంటే అప్పుడు బాలరాజు అంటాడు, ఇది దీనికి అంతటి కారణం ఆ దేవా, అసలు ఆ దేవా చేశాడు తప్పని చెప్పి మనం నిరూపించగలిగితే మనం బయటకు వస్తాము, మన నిరపరాధులం అవుతాం అంటే, అవును అసలు నువ్వు తీసుకున్నా అన్నావు కదా మెమరీ కార్డు ఏమైందంటే, అంటే అప్పుడు నేను హైదరాబాద్ నుంచి వస్తుంటే దేవ మనుషులు వెంబడబడ్డారు కదా, అప్పుడు ఆ గొడవలో ఎక్కడ పడిపోయింది అంటే అది శివాలయం వీధి కదా అంటే అవును అంటే సరే నేను వెళ్ళి రేపు వెతుకుతాను అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటుంటే సడన్గా చిన్ని ఉలికబడి లేస్తుంది. ఉలికబడి లేస్తే ఏమైందమ్మా అంటే నాన్నని మళ్ళీ పోలీసులు అరెస్ట్ చేశారని చెప్పి కలొచ్చిందని చెప్పి అట్లా మాట్లాడుకుంటూ బాధపడుతూ ఉంటే ఒక లైటింగ్ వాళ్ళ మీద పడుతుంది అనమాట. యాక్చువల్ ఆ లైటింగ్ వచ్చేసి ఫారెస్ట్కి విజిటింగ్ అన్నట్టు ఒక ఫ్యామిలీ వస్తుంది. ఆ ఫ్యామిలీ వచ్చేసి ఫారెస్ట్కి విజిటింగ్కి వచ్చాము, మేమంతా ఒక ఫ్యామిలీ, మీరు కూడా ముగ్గురే ఉన్నారు కదా, మాకు ఇక్కడ దగ్గరలోనే ఫామ్ హౌస్ ఉంది, మీరు వస్తే మీరు కూడా మాతో పాటు ఉండొచ్చు అని చెప్పి అడుగుతారనమాట.
మేము
అడిగితే ఇంకా వీళ్ళు ఏమో వద్దులేండి మేము ఇక్కడే ఉంటాము పర్లేదు అంటే తీసి స్నాక్స్ వాళ్ళ దగ్గర ఉన్న స్నాక్స్ తీసి ఇస్తుంటే వద్దులేండి మాకు వద్దంటే ఏమైనా తిన్నారా మార్నింగ్ నుంచి అంటే ఏం మాట్లాడరు. చిన్ని కూడా అంతే ఉంటే మాకు అర్థమైంది మీకు పాప కూడా ఉంది కదా, ఆ పాపన తింటే తీసుకోండి అని చెప్పి స్నాక్స్ ఇచ్చి ఇక్కడ ఎవరో ఖైదీ తప్పించుకున్నారంట జాగ్రత్త, ఆ ఖైదీ గురించి పోలీసులు మొత్తం సెర్చ్ చేస్తున్నారు అని చెప్తే సరేనండి అని చెప్పి అనేటప్పటికి ఇంకా వాళ్ళు వెళ్ళిపోతారు. వీళ్ళు thanks చెప్పి ఇంకా వాళ్ళు ఇచ్చిన స్నాక్స్ని వాళ్ళు నిజంగా చాలా మంచోళ్ళ ఉన్నారు, దేవుడు పంపించాడు పంపించాడు అని చెప్పి కావ్య హ్యాపీగా ఫీల్ అయిపోయి ఇంకా స్నాక్స్ అవి తింటుంటారు. తింటుంటే అప్పుడు బాలరాజు అంటాడు అనమాట, అసలు ఇక్కడ సిగ్నల్ రావట్లేదు, సిగ్నల్ వస్తే కానిస్టేబుల్ ఉన్నాడు కదా అతనికి కాల్ చేస్తే మనకి ఏదైనా హెల్ప్ చేస్తాడు అని చెప్పి అంటే అవును సిగ్నల్ రావాలి అని చెప్పి వెయిట్ చేస్తుంటారు. వెయిట్ చేస్తూ ఇంకా అట్లా మాట్లాడుకుంటూ ఉంటే నేను పడుకోబెడతారు, దాన్ని పడుకొని ఉంటుంది.
చిన్ని
ఇంకా అట్లా మార్నింగ్ 4 అవుతుంది అనమాట. 4 అయితే అప్పుడు బాలరాజు అంటాడు, మార్నింగ్ 4 అయింది, ఇప్పుడు మనం ముందు ఇక్కడ నుంచి ఫారెస్ట్ నుంచి బయటపడాలి, పదండి ముందు స్టార్ట్ అవుదాం అని చెప్పి ఇంకా చిన్ని లేపుతారు. చిన్ని అను వీళ్ళందరూ స్టార్ట్ అయ్యి వెళ్తూ ఉంటే ఒక చోట సిగ్నల్ వస్తుంది. సిగ్నల్ వచ్చినప్పుడు ఇంకా కాల్ చేస్తారు. కానిస్టేబుల్ కాల్ చేస్తే నేను ఫారెస్ట్కి స్టార్టింగ్లో ఉన్నాను, మీరు వచ్చేసేయండి అంటే ఇంకా వెళ్తారు. వెళ్ళేటప్పటికి అక్కడేమో కారు వెహికల్ వెయిట్ చేస్తూ ఉంటుంది. వీళ్ళు ఇంకా ఆ వెహికల్లో కానిస్టేబుల్ కూడా అక్కడే ఉంటాడు అనమాట. ఇంకా ఆ వెహికల్ వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత అలా వెళ్ళిపోవటం వచ్చేసి చూస్తారు దేవా మనుషులు. దేవా మనుషులు చూసి తప్పించుకున్నారని చెప్పి దేవా కాల్ చేస్తాడు. దేవా కాల్ చేస్తే దేవా వచ్చేసి ఏంట్రా ఏమైంది అని చెప్పి అంటే పట్టుకున్నారా, చంపేశారా వాళ్ళని అంటే, లేదు ఇప్పుడే ఏదో వెహికల్లో ఫారెస్ట్ నుంచి ఏదో వెహికల్లో తప్పించుకున్నారు వాళ్ళు అని చెప్పి అనేటప్పటికీ, అబ్బా అసలు మీకు అనవసరం మీకు అప్పచెప్పాను, నేను చూసుకున్నా బాగుండేది, ఇప్పుడు ఎట్లా వాళ్ళు మళ్ళీ చిక్కడం ఎట్లా చిక్కుతారు అని చెప్పి ఇంకా పోలీసులు ఫోన్ చేద్దామని చెప్పి ఆలోచిస్తుంటాడు. ఈ దేవా ఏమో ఆలోచిస్తూ ఉండడం ఏంటంటే వాళ్ళ చేతిలో ఏదైనా ఎవిడెన్స్ ఉందా, ఆ ఎవిడెన్స్ వల్ల వీళ్ళు ఇప్పుడు కోర్టులో సబ్మిట్ చేస్తే నాకు శిక్ష పడుతుంది, పార్వతిని చంపింది నేనని తెలిసిందంటే అసలు నాకు నా పరువు పోతుంది, ఇంట్లో తెలిసిందంటే అసలు ఇంకా నాకైతే మామూలుగా ఉండదని చెప్పి టెన్షన్ పడుతుంటాడు. నైట్ అంతా నిద్రపోడు. వీళ్ళు ఎట్లయితే నిద్రపోకుండా ఫారెస్ట్ మొత్తం తిరుగుతూ ఉంటారో అట్లా దేవగా నిద్రపోడు అనమాట. సో.